ఏమంటివి మానవ జాతి ఎంత మాట ఎంత మాట వైతరణి వరకు వెంటాడి వేధించి ముపుతి పలు పెట్టి మీ ధర్మ సూత్రములను మంట కలిపి పతి ప్రాణములు దక్కించుకున్న నారీమణి సావిత్రిదే జాతి మానవ జాతి తన భక్తితో సాక్షాత్ పరమశివుడినే ప్రత్యక్షము గావించి మీ పాసమును సైతం గడ్డి పోచగా నించి ప్రాణహరులైన మిమ్ములనే ప్రాణభయంతో పరుగులెత్తించిన మార్కండేయుడిదే జాతి మా నవజాతి నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్ము అవహేళన చేయుటయా ಎಂತ ವಿವೇಕೆಂತ ಜ್ಞಾನಮೆಂಥ